చాలా బాగుంది చేపలండి. మాగలు అంటారు దీన్ని, మాగా అంటారు. దీన్ని పల్చగా పులుసు పెట్టి చూపిస్తానండి. చిక్కగా కాకుండా కొంచెం పల్చగా పెడతాను, పులుసు పెట్టి చూపిస్తాను. ఇదండి మసాలా కావాల్సినవి. మూడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం అల్లం వెల్లుల్లి, కరివేపాకు. ఇవి పులుసులో వేయడానికి పచ్చిమిరపకాయలు. ఇది చింతపండు అండి. ఇందులో కాస్త జీలకర్ర వేస్తాను ఇప్పుడు. ఇందులో ఇందులో జీలకర్ర వేసి మిక్సీ కొడతామండి. ఈ ఉల్లిపాయలు, ఈ అల్లం వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ కొట్టి పులుసు పెడతాను, చూపిస్తాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. మూడు పచ్చిమిర్చి, మొత్తం ఉల్లిపాయలు వేస్తున్నాను. అల్లం, ఆ వెల్లుల్లి. ఇప్పుడు దీన్ని మిక్సీ కొడతాను. ఈ చేపలను వేసుకుంటాను. ఈ మసాలా వేస్తానండి. పసుపు, కారం ఒక రెండు స్పూన్లు పడుతుందండి. రెండు మూడు స్పూన్లు కారం పడుతుంది. ఒక స్పూన్, రెండు స్పూన్లు పడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. మండుతూనే ఉంది, మంటతోనే ఉంది. తక్కువ మంట పెట్టాం కదా, బాగా వీటిని కలిపేద్దాం. ఇలా చేతితో బాగా కలపాలి. మొత్తం గుడ్లు చేపలండి, ఇటు గుడ్డులతోటే ఉన్నాయండి. అలా ఉడుకుతుంటుందండి, ఉడకాలి. అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. పులుసు పోస్తున్నాను. చిక్కటి పులుసు రెండు కప్పులు వేసామండి. దీంతో ఇంకో రెండు రెండు కప్పుల పులుసుకి రెండు కప్పులు వాటర్ వేసానండి. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలు అంటే రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలాగా చిదిమి వేసేద్దామండి. కట్ చేయ అవసరం లేదు.
కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు ఇలా వేసి చాలు. మూత పెట్టేసి స్టవ్ కొంచెం మంట పెంచేద్దాం. స్టవ్ మంట పెంచానండి, మూత పెడదాం. ఒక్కసారి గరిటె పెట్టి కలిపేద్దాం. మూత పెట్టేద్దాం, చూద్దాం. బాగుంది, బాగా మరగాలండి. పచ్చిమిరపకాయ కరివేపాకు మంచి స్మెల్ వస్తుందండి పులుసు. ఈ విధంగా పల్చగా పెట్టానండి. ఉప్పు కారం చూస్తాను. చాలా మటుకు అయిపోయింది, ఇంకాస్త ఉడికితే సరిపోతుంది. అన్నీ సరిపోయండి. అబ్బాబా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇంకాస్త ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చేప అండి, చేప జాయిన్ ఇలా ఉంది. చేప చూడండి బాయిల్ అయిపోయింది. దీన్ని తెలుగులో మాగ అంటారండి, ఇంగ్లీష్లో సాల్మాన్ అంటారండి, సాల్మాన్ అనుకుంటాం. తెలుగులో అయితే మాత్రం మాగా అంటామండి. కాస్త ఉడికాక ఆఫ్ చేసేద్దామండి. అన్నీ సరిపోయాయి, ఇంకాస్త ఉడకాలి. కొత్తిమీర వేయట్లేదండి, ఆ పచ్చిమిర్చి స్మెల్, కరివేపాకు, కొత్తిమీర వేస్తే దాన్ని డామినేట్ చేస్తుందని నేను కొత్తిమీర వేయట్లేదు. బాగుంది. కుండలో వండాం కదా, ఈ దాకలో వండడం వల్ల ఈ టేస్ట్ వచ్చిందేమో అనిపిస్తుంది. చాలా బాగుంది, అన్నీ సరిపోయాయి. మూత పెట్టి ఇంకా రెండు నిమిషాలు ఉడకనిద్దాం, చూద్దామండి. అయిపోయిందండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
మూత పెట్టేద్దాం. అది అలా ఉడుకుతుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తానండి, అయినా ఉడుకుతుంది. ఇప్పుడు చూద్దాం. స్టవ్ ఆఫ్ చేసిన దాకా వేడికి అలాగా.